నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పేదరిక నిర్మూలనకు కుప్పం నియోజకవర్గం నుంచి శ్రీకారం చుట్టబోతున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. పేదరికం లేని సమాజం కోసం వేసే తొలి అడుగు కుప్పం నుంచి మొదలవుతున్నట్లు తెలిపారు. పేదరికం లేని గ్రామం, పేదరికం లేని మండలం, పేదరికం లేని నియోజకవర్గంగా ముందు కుప్పాన్ని తయారు చేస్తామని తెలిపారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ తన విధానమని అధికారులకు తెలియజేశారు. గత అడ్మినిస్ట్రేషన్ కు ఇప్పటి చాలా వ్యత్యాసం ఉండబోతుందని సీఎం తెలియజేశారు. రానున్న రోజుల్లో అమలు చేయబోయే ప్రణాళికపై అధికారులకు దిశానిర్దేశం చేస్తామని అన్నారు. కుప్పం సమగ్ర అభివృద్ధికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని ఆదేశించారు. తన ప్రాధాన్యం, ఆలోచనలు, నిర్ణయాలకు అనుగుణంగా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసే పనులు ప్రారంభించారని తెలిపారు. ఈ సమీక్షంలో చంద్రబాబు నాయుడు మాట్లాడారు. కుప్పంలో రౌడీయిజం, హింస, గంజాయి అక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కనిపించకూడదని తెలియజేశారు. వైసీపీ నేతల పైశాచిక ఆనందానికి కొందరు అధికారులు సహించారు. నా సొంత నియోజకవర్గానికి నేను రాలేని, మాట్లాడలేని పరిస్థితిని గత 5 ఏళ్లలో కల్పించారు. నాపైన హత్యాయత్నం కేసు పెట్టారు. 2019 వరకు నాపై ఒక్క కేసు కూడా లేదు. కానీ గత 5 ఏళ్లలో అక్రమ కేసులు అనేకం పెట్టారు. ప్రభుత్వ వ్యవస్థలు నాశనం అవడంపై నేను చాలా బాధపడ్డాను. కుప్పంలో మళ్లీ ప్రశాంతమైన వాతావరణం రావాలని సీఎం చంద్రబాబు తెలిపారు. స్వచ్ఛంద కార్పొరేషన్ పై AP మంత్రి పవన్ సమీక్ష నిర్వహించారు. మంగళగిరిలోని తన నివాసంలో అధికారులతో సమావేశం నిర్వహించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. స్వచ్ఛంద కార్పొరేషన్ కార్యాలయంలో సమావేశమైన ఉన్నతాధికారులు పారిశుద్ధ్యం, పర్యావరణంపై ఫోకస్ పెట్టారు. ఇందులో చేపట్టే ఆయా కార్యక్రమాల గురించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా డిప్యూటీ సీఎం కు వివరించడం జరిగింది. ఇదిలా ఉంటే ఇవాల్టి నుంచి 11 రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్షలో ఉంటారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఈ దీక్షలో భాగంగా 11 రోజుల పాటు పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ఇతర ద్రవ రూపంలోని సాత్విక ఆహారం మాత్రమే తీసుకుంటారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్న పవన్ కళ్యాణ్ మరొకసారి దీక్ష చేపట్టారు. మాల ధారణలోని పవన్ తన అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అధికారులతో రివ్యూలు నిర్వహిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం, అభివృద్ధి ప్రజలు ఆశించిన మేరకు చేస్తుందని మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలియజేశారు.
రాష్ట్ర సచివాలయం 3వ భవనం మొదటి అంతస్తులో కుటుంబ సభ్యులతో పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తనపై నమ్మకంతో ముఖ్యమంత్రి గారు అప్పగించిన ప్రజా సంక్షేమ బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహిస్తానని తెలియజేశారు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, గ్రామ వార్డు సచివాలయ ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్, సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి కె హర్షవర్ధన్, ఇతర అధికారులు, ఉద్యోగులు మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలతో అభినందనలు తెలిపారు.
సచివాలయంలో మూడో బ్లాక్లో సాంఘిక సంక్షేమ శాఖ మరియు డిజేబుల్డ్ గ్రామ వార్డు సచివాలయ శాఖ మంత్రులుగా బాధ్యతలు తీసుకువచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద ఉంచినటువంటి బాధ్యతల్ని సమర్థవంతంగా నిర్వహించి, ఏదైతే నా శాఖలో చాలామందికి ప్రభుత్వం నుంచి అవసరాలు ఉన్నాయి, వీళ్ళందరినీ కూడా సేవ చేసే విధంగా ప్రభుత్వం యొక్క స్టాండర్డ్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా అన్నీ అందించే విధంగా చర్యలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు మొదటిగా 3 సంతకాల్లో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా డిజేబుల్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి ఈరోజు నేను సిగ్నేచర్ చేయడం జరిగింది. ఒక ముఖ్య విషయం ఏంటంటే 2014-19 ముందు తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని గురుకుల పాఠశాలలో అదనంగా సీట్లు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ గురుకుల పాఠశాలలో సీట్లు రద్దు చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1600 వరకు ఉన్నాయి. మన అధికారుల దగ్గర కూడా ఇంకా స్టాటిస్టిక్స్ కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మా నియోజకవర్గంలోని సింగరాయకొండ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో 2020లో బైపీసీలో 40, ఎంపీసీలో 40, 80 సీట్లు రద్దు చేశారు. తిరిగి ఆ సీట్లను పునరుద్ధరిస్తూ ఈరోజు సంతకం పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గంలోని నాగులపాలెం గురుకుల పాఠశాలలో పైలట్ ప్రాజెక్టు కింద విద్యార్థినులకి సోలార్ ప్రాజెక్టు ద్వారా వేడి నీళ్లు, హాట్ వాటర్ అందించే విధంగా పైలట్ ప్రాజెక్ట్ని చేపడుతూ 15 లక్షల రూపాయలు.
కష్టాల్లో ఉన్న వారికి అండగా నేనున్నానంటూ సమస్యల పరిష్కారం కోసం ప్రజా దర్బారుకు తరలివచ్చిన ప్రజలకు విద్య, IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ భరోసా ఇచ్చారు. ఉండవల్లి నివాసంలో బుధవారం నిర్వహించిన ప్రజా దర్బారుకు మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఉదయం నుంచే నారా లోకేష్ ను నేరుగా కలిసి తమ సమస్యల్ని విన్నవించుకునేందుకు బారులు తీరారు. ఎవరూ అధైర్యపడవద్దని భరోసా ఇచ్చారు. ప్రతి ఒక్కరి వద్ద నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. మధ్యాహ్న భోజన పథకం నిర్వహణ, సభ్యుల గౌరవ వేతనాలు పెంచాలని మంగళగిరి నియోజకవర్గం పెదవడ్లపూడి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులు నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం తమకు నెలకు 3,000 గౌరవ వేతనం ఇస్తున్నారని, దీనిని 5,000 నుంచి 10,000కు పెంచాలని కోరారు.
ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తూ ప్రజాప్రతినిధులు, అధికారుల సహకారంతో జిల్లాను ప్రగతి పదంలో నడిపించేందుకు కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి తెలిపారు. బుధవారం కలెక్టరేట్ లోని కలెక్టర్ ఛాంబర్ లో నూతన జిల్లా కలెక్టర్ గా ఎస్ నాగలక్ష్మి అధికారిక బాధ్యతల్ని స్వీకరించారు. కలెక్టర్ కార్యాలయంలోని కలెక్టర్ ఛాంబర్ లో జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి సంయుక్త కలెక్టర్ జి రాజకుమారి నుంచి పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి మీడియా వారితో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ గా పనిచేసేందుకు అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేశారు. జిల్లా ప్రజల సమస్యల్ని పరిష్కరించేందుకు నిత్యం అందుబాటులో ఉంటానని భరోసా ఇచ్చారు. రాజధాని పరిధిలో జిల్లాలో పనిచేయడం చాలా గర్వంగా ఉందని, బాధ్యతగా పనిచేస్తానని భరోసా ఇచ్చారు. బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మికి జిల్లా ఎస్పీ తుషార్ డూడి, సంయుక్త collector G Rajakumari, Tenali sub collector Prakar Jain, జిల్లా రెవెన్యూ డివిజన్ అధికారి పెది రోజా, జిల్లా అధికారులు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు.
వృషభాద్రీశ్వర ఏవ దైవదన్నః ఫణిశైలాధిప ఏవ దైవదన్నః భగవాన్ వెంకట ఏవ దైవదన్నః శ్రీ శ్రీనివాస పరదైవదన్నః శ్రీ ధీరస్తు.
అందరికీ కూడా నమస్కారం. నేను నాగలక్ష్మి. ఇవాళ గుంటూరు జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మనకి రాష్ట్ర ప్రభుత్వం ప్రయారిటీస్ మేరకు జిల్లాల్లో అన్ని పనులు కూడా ప్రగతిలో పెట్టడానికి, అభివృద్ధి బాటలో జిల్లాని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా అందరితో కలిసి ప్రజాప్రతినిధులైన, అధికారులైన, ఎన్జిఓస్, ప్రజలు, మీడియా మిత్రులు అందరితో కూడా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. ఇదే కాకుండా మనకి ప్రజలకి కూడా వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా, ఫిర్యాదులు ఉన్నా ఎప్పుడు కూడా మనకి ఆఫీషియల్ ఫోన్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ ఆఫీస్లో కూడా అందుబాటులో ఉంటానని తెలియజేయించున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి, తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ముందు పనిచేసిన జిల్లాలోనే మళ్ళీ కలెక్టర్గా పనిచేయడానికి అవకాశం వచ్చిన దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. సో ఇవాళ మీ అందరికీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తీసుకుంటాను. Thank you.
Madam, మీ పరిధిలోనే, గుంటూరు పరిధిలోనే, అమరావతి రాజధాని కూడా మీ పరిధిలోనే ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం మీ మీద బాధ్యతగా మీకు ఈ అవకాశాన్ని కల్పించింది. ఎలా భావిస్తారు?
నేను ఆల్రెడీ చెప్పాను, మనకి నాకు ఇప్పుడు రాష్ట్రంలో మీరు అన్నట్టు గుంటూరు అనేది మనకు అమరావతి ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్ ప్రాంతము. సో ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. అదే రకంగా ఈ పెద్ద బాధ్యత కాబట్టి రెస్పాన్సిబుల్గా చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా చేద్దామనే ఉద్దేశంతోనే వచ్చున్నాను.
ఇక్కడ పనిచేయాలి అంటే పెద్ద టాస్క్, ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని గుంటూరులో ఈ రోజు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మత్తు పదార్థాలు తీసుకోవడం వలన కలిగే నష్టాలను వివరిస్తూ నగరంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నుంచి మార్కెట్ సెంటర్ వరకు ప్రదర్శన కొనసాగింది. సీనియర్ సివిల్ జడ్జి లీలావతి, జిల్లా ఎస్పీ తుషార్ డూడి ముఖ్య అతిథులుగా పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. మాదక ద్రవ్యాలు తీసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో నష్టాలు కలుగుతాయని సందర్భంగా లీలావతి, తుషార్ తెలిపారు. మత్తు పదార్థాలకు ప్రధానంగా యువత దూరంగా ఉండాలని అన్నారు. మాదక ద్రవ్యాలు వాడటం వలన కలిగే నష్టాలను వివరిస్తూ 100 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని వారు వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లాలో మన 100 days anti drugs anti ganja ఏ ప్రోగ్రామ్ ప్లాన్ చేశాము. దాంట్లోనే ఒక international anti drugs day కింద ఒక మార్చ్ ప్లాన్ చేశాము. దాంట్లో మన డిఎల్ఎస్ఏ మేడం, ఏఎస్పి ఈస్ట్, ఏసీబీతో స్టార్ట్ చేశాము. ఇప్పుడు 100 days anti drugs day ఏ ప్లాన్ ఉంది. యాంటీ డ్రగ్స్ ప్లాన్లో ఇది కూడా ఒక పిల్లల్ని టార్గెట్ చేసుకొని, యూత్ని టార్గెట్ చేసుకొని ఈ మార్చెస్, సెమినార్స్, స్పోర్ట్స్ ఈవెంట్స్, తర్వాత ఎస్ఏ రైటింగ్ ఇలాంటివి కూడా ప్లాన్ చేశాము. ఎందుకంటే అది డ్రగ్స్ని ఒక ఓన్లీ క్రైమ్ కంట్రోల్ చూడకుండా సొసైటీని కూడా దాంట్లో ఒక స్టేక్ హోల్డర్గా ఇన్వాల్వ్ చేసుకొని వాళ్ళ తరఫు నుండి ఆ మార్పులు రావాలి. గుంటూరులో కొన్ని పాకెట్స్లో ఆ ప్రాబ్లం ఉంది. సో ఒకసారి ఆ పిల్లలు ఇంటికి వెళ్ళి రిలేటివ్స్కి వెళ్ళి చెప్తారు. తర్వాత మేము కూడా వాళ్ళకి ఆ మెసేజ్ స్ప్రెడ్ చేస్తాము. మీడియాకి కూడా I want to thanks, మీరు కూడా ఇది ప్రోగ్రామ్ కవర్ చేయడానికి వచ్చారు. ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ చేస్తాము. సో కంటిన్యూస్లీ మీ సపోర్ట్ కూడా మాకు అవసరం ఉంటుంది. దాంట్లో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసుకొని ఏసీబీ తరఫు నుండి కూడా, మన పోలీస్ తరఫు నుండి కూడా టార్గెటెడ్ రేట్స్ ప్లస్ ఇది అంతా ప్లాన్ చేస్తాము. ఎక్కడైనా కొత్త కేసెస్ ప్లస్ ఇది ఒక పై పై లేకుండా మొత్తం నెట్వర్క్ కూడా అందరు చేసుకొని, సో అది మీకు as and when cases are coming మీరు చూసి ఉంటారు. ఒక లాస్ట్ వీక్లో అరౌండ్ 5-6 కేసెస్ ఆల్రెడీ అయ్యాయి. ఇంకా కొంచెం డెప్త్గా వెళ్ళి అది చేస్తాము. తర్వాత ఈ ఎవరు ఎవరు దాంట్లో పడిపోయాడు దానికి కూడా ఒక స్ట్రాటజిక్ ప్లాన్ చేసుకొని కొన్ని హాస్పిటల్స్తో కూడా మాట్లాడాము, మెంటల్ హెల్త్ కేర్ వాళ్ళతో కూడా మాట్లాడుకొని ఒకసారి ఒక ఇండివిజువల్ ఆ లైన్కి వెళ్ళాడు అంటే అతని
గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్ నందు ఎల్జీ కంపెనీ వారిచే నూతనంగా ఉత్పత్తి అయిన ఒలెడ్ C4 series నూతన మోడల్ టీవీని అధినేత మట్టుపల్లి సాయి చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విజయవాడ బ్రాంచ్ మేనేజర్ పరుచూరి కిషోర్ బాబు మాట్లాడారు. టీవీ రంగంలో సరికొత్త విప్లవాత్మక మార్పుల్ని తీసుకువస్తుందని తెలిపారు. వినియోగదారులు ఈ టీవీ ఆడియో వీడియో విభాగాల్లో సరికొత్త అనుభూతిని అందజేస్తుందని తెలియజేశారు. టీవీ 42 ఇంచెస్ నుంచి 92 ఇంచెస్ వరకు వివిధ రకాల సైజుల్లో లభ్యమవుతుందని అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, బ్రాంచ్ సిబ్బంది పాల్గొన్నారు.
సాయంత్రం ఫోన్ చేశాడు.
వచ్చింది. సార్ మీరు కూడా.
అందరికీ నమస్కారం. నా పేరు Kishore, Vijayawada LG electronics branch manager. ఈరోజు ఇక్కడ మనం శ్రీ మట్టపల్లి అప్లయన్సెస్లో సరికొత్త ఓలెడ్ 2024 మోడల్స్ లాంచ్ చేయడం జరిగింది. ఈ చాలా అద్భుతమైన టెక్నాలజీతో Alpha 9 new improved processor generation 7 ప్రాసెసర్తో launch చేశారు. ఇవి వచ్చేసరికి గత మనకు 11 ఇయర్స్ నుంచి కూడాను బెస్ట్ ఓలెడ్ అవార్డు, ప్రపంచంలోనే best OLED award, best TV award వచ్చిన టీవీలు ఇవి. ఇంకా ఇంప్రూవ్డ్ వర్షన్తో సరికొత్త ఆపరేటింగ్ సిస్టమ్తో world's easiest operating system webOS 24ను కూడా లాంచ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే నెక్స్ట్ 5 ఇయర్స్ కూడా మనం ఈ సాఫ్ట్వేర్ను అప్గ్రేడ్ చేసుకోవచ్చు. టీవీలో మనం ఎలా అయితే మనం కంప్యూటర్స్లో అప్గ్రేడ్ చేసుకున్న సాఫ్ట్వేర్ను అలా అప్గ్రేడ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా ఏఐ టెక్నాలజీతో పనిచేస్తుంది. మనం కూర్చున్న సిట్టింగ్ని బట్టి సౌండ్ ఆటోమేటిక్గా అదే అడ్జస్ట్ చేసుకుంటుంది. అలాగే మనం ఉన్న ఎన్విరాన్మెంట్ బట్టి ఇమేజ్ కానీ బ్రైట్నెస్ కానీ అడ్జస్ట్ చేసుకుంటుంది. అంత అద్భుతమైన టెక్నాలజీతో మనం ఈ పనిచేస్తూ ఉంది. అలాగే ఇది వచ్చేసరికి ఏ సౌండ్ లైక్ మనం కూర్చున్న లొకేషన్ బట్టి మన ఉన్న ఆబ్జెక్ట్స్, ఇంట్లో అయితే మనం రూమ్లో అయితే ఆబ్జెక్ట్స్ ఉంటాయో ఆ ఆబ్జెక్ట్స్ని బట్టి మనకు సౌండ్ను అడ్జస్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే దీని రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి 144 హెడ్స్కు ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇది world's number 1 highest refresh rate ఉన్న టీవీ. దీనివల్ల మనకి ఏంటంటే గేమింగ్ ఆడినప్పుడు చాలా రియల్ లైఫ్లో ఎలాగైతే ఉంటుందో అలాగ మనకు కనపడుతుంది. దీనిలో చాలా చాలా ఫీచర్స్ ఉంటాయి, అన్ని ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఒక ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది 10 డిఫరెంట్ ప్రొఫైల్స్లో మనం లాగిన్ అవ్వచ్చు. దానివల్ల మనం ఏదైతే ఇంట్రెస్ట్తో మనం లాగిన్ సెర్చ్ చేస్తామో ఆ కస్టమర్ తగ్గట్టుగా ఇవన్నీ ఏఐ టెక్నాలజీ ద్వారా మనకు అందిస్తూ ఉంటుంది. సపోజ్ మనం ఒక మూవీ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ మూవీ ఏ ప్లాట్ఫామ్లో వస్తుందో టీవీలో 1,20,000 నుంచి 22 లక్షల రేంజ్లో ఉంటుందండి. 42 ఇంచెస్ నుంచి 97 ఇంచెస్ వరకు అన్ని సెగ్మెంట్లలోనూ అన్ని ప్రైజెస్లో అవైలబుల్ ఉంటుందండి.
డయేరియాపై ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండటం వలన అతిసార వ్యాధిని నివారించవచ్చని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ నిర్మల్ కుమార్ తెలిపారు. బుధవారం నగరంలో స్టాప్ డయేరియా క్యాంపెయిన్ 2024లో భాగంగా అవగాహన ర్యాలీ చేపట్టారు. నగర ప్రజలందరూ తమ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి సీజనల్ వ్యాధులకి దూరంగా ఉండాలని తెలిపారు.
నీళ్ల విరేచనాలు పెను ప్రమాదం. చేతుల శుభ్రత మన ఆరోగ్యానికి భద్రత. పరిసరాల పరిశుభ్రత పరిసరాల పరిశుభ్రత మనందరికీ పరిశుభ్రత.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు గౌరవనీయులైనటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దిశానిర్దేశంలో ఈ రోజు మనము ఈ స్టాప్ డయేరియా కార్యక్రమంలో భాగంగా ఈ ర్యాలీని మన లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందరం కలిసి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ స్టాప్ డయేరియా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ అతిసార వ్యాధి అన్నది ఈ సీజన్లో ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది. Ministry of Health and Family Welfare యొక్క గణాంకాల ప్రకారము 5.8% మంది ప్రతి సంవత్సరము దీంట్లో ఈ అతిసార వ్యాధి వల్ల అండర్ 5 ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలు దీంట్లో పడటము, దానివల్ల ఇబ్బందులు పాలవటం, మరణించడం కూడా జరుగుతూ ఉంది. సో ఆ రేటుని తగ్గించడం కోసం, అటు డయేరియా కేసులు ఎటువంటి రాకుండా ఉండటం కోసము సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరము ఈ స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఒక మనకి స్లోగన్ కూడా ఇవ్వడం జరిగింది, డయేరియా కా రోక్తాన్ అప్నా సఫాయి ఔర్ ORS కే సాత్ మే ధ్యాన్ రఖనా అనే స్లోగన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా మనం అందరం కూడా ఇక్కడ ఎంటీఎంస్ పరిధిలో ఉన్న లైన్ డిపార్ట్మెంట్స్ మేము అందరం కలిసి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, అదే education department, health department, women and child department, anganwadi మేమందరం కలిసి ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మనకి ఈ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటము అండ్ భోజనాలకు ముందు చేతులను పరిశుభ్రంగా చేసుకోవటం అనేది అతి ముఖ్యమైన విషయము. ఈ డయేరియాలో అతిసార వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు కనుక చూసుకుంటే కనుక మనము దాంట్లో కడుపు ఉబ్బరము, తర్వాత వాంతులు, విరోచనాలు, అదేవిధంగా డీహైడ్రేషన్ అవ్వడం అనేది ఎక్కువ లక్షణాలు కనబడతా ఉంటాయి. అటువంటి లక్షణాలు కనుక కనబడితే కనుక ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ లో జాయిన్ అవ్వాల్సింది కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నీటిలో కనుక ఎటువంటి మార్పు గమనించినా, అది అపరిశుభ్రమైన నీరు కనుక కుళాయి నుంచి వస్తున్నా కూడా ఇమీడియట్ గా దగ్గర ఉన్న సచివాలయానికి, అదేవిధంగా కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏదైతే మనం ఎంటీఎంసీ పరిధిలో ఏర్పాటు చేస్తున్నామో ఆ సెంటర్ కి మీరు కనుక తెలియజేస్తే ఇమీడియట్ యాక్షన్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన దగ్గర యూపీహెచ్సిస్ ఉన్నాయి. యూపీహెచ్సిస్ కి 12 యూపీహెచ్సిస్ ఉన్నాయి. వాటి అన్నింటిలో కూడా ఏఎన్ఎంసీ డాక్టర్స్ గారు కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ మనకు ORS packets కానీ, ఆ తర్వాత ఐవీ ఫ్లూయిడ్స్ కానీ, జింక్ టాబ్లెట్స్ కానీ తగిన మోతాదులు అన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించిన ఐఈసీ యాక్టివిటీస్ కింద స్కూల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉన్నారో ఎంఈఓ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఆ స్కూల్స్ లో క్విజెస్, ఆ తర్వాత వ్యాసరచన పోటీలు పెట్టి ఈ అవగాహన అన్నది అందరికీ కలిగించాలి అని చెప్పని తెలియజేయడం కూడా జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.